Hello guys, good morning. నేను ఎక్కడికి వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? నేనైతే ఒక ప్లేస్కి అయితే వచ్చాను. దావత్, నా ఫ్రెండ్ అయితే దావత్ చేస్తున్నాను రండి అని అంటే మేమైతే వెళ్ళాను. ఏంటి యాటను చూపిస్తున్నా అనుకుంటున్నారా? అదే అండి, దావత్ అంటేనే యాటను కోయడం కదా. సో భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ దగ్గర నా ఫ్రెండ్ యాటను కట్ చేసి పో వడి బియ్యం పోస్తాను అని ఎల్లమ్మ టెంపుల్లో అయితే మొక్కుకుందంట. సో తన కోరిక అయితే తీరింది అనేసి తనైతే దావత్ అయితే చేస్తుంది. దావత్ అంటే ఏముంటుంది, full non veg, chicken, mutton, తలకాయ బోటి ఇవన్నీ అయితే వండిచ్చారు. ఇంకా ప్రశాంతంగా కూర్చొని నేను మా ఫ్రెండ్స్ అయితే తింటూ ఉన్నాము. అన్ని వంటలు చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా వండారు ఎవరు వండారో కానీ. ఇంకా మేమందరం లంచ్ అయితే చేసుకొని ప్రశాంతంగా కూర్చొని తింటున్నాము. ఇదైతే స్లో మోషన్ది, ఒక గ్యాంగ్లో ఒక స్లో మోషన్ ఉంటారు కదా, అదే తను. ఇంకా మేమందరం అయితే తినేసి లేచాము. ఇక తిని నా ఫ్రెండ్ చరిష్మా తిన కోరికనే తీరింది, తనే దావత్ అయితే చేసింది. లంచ్ చేయగానే వెంటనే ఏముంటుందండి, ఇంకా అందరూ కలిస్తే అంతే కదా ముచ్చట్లు, ఎక్కడెక్కడ లేని అన్ని ముచ్చట్లు అయితే వచ్చేస్తాయి. ఇంకా అందరం కలిసి కాసేపు మాట్లాడుకొని ఇంకా రెయిన్ వస్తుంది, ఈవినింగ్ అయిపోతుంది కదా అనేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. కొంచెం ఎర్లీగానే వచ్చేసాము, రెయిన్ పడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా అని. ఇంకా తనైతే మమ్మల్ని ఇంటికి పంపించడానికి కార్ దగ్గరికి అయితే వచ్చి డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోయింది. దావత్ అయితే చాలా బాగుంది, వంటలు అయితే చాలా బాగున్నాయి రా చెర్రీ. మీలో ఎంతమందికి ఇలాంటి దావత్ అంటే ఇష్టం? లైక్ చేయండి.